ఒక్కరు రారు, అందరూ ఎందుకు అటు?
వందనమ్మా గద్దరన్న, మా గద్దరన్న. అంజలి వందనమ్మా గద్దరన్న, వందనమ్మా గద్దరన్న, అందుకో మా అంజలి, అందుకో బాష్పాంజలి. తెలంగాణ ప్రాంతములో, తెలంగాణ ప్రాంతములో పాటకే పేదన్న వైతివి, పాటకే పేదన్న వైతివి, నీవు లేని లోకమందు నీతోటి వారలందరూ వందనం మా గద్దరన్న, వందనం మా గద్దరన్న, అందుకో మా అంజలి, అందుకో బాష్పాంజలి, అందుకో బాష్పాంజలి. నవ్వెటోడు ముచ్చట్లు చెప్పేటోడు, నవ్వెటోడు ముచ్చట్లు చెప్పేటోడు, ముసిముసిగా నవ్వెటోడు ముచ్చట్లు చెప్పేటోడు, నవ్వెటోడు ముచ్చట్లు చెప్పేటోడు, పాటల తూటాలనే నిక్కరేచి చెప్పినోడు, పాటల తూటాలనే నిక్కరేసి చెప్పినోడు, పాటల తూటాలనే నిక్కు తీసి పేల్చినోడు, పాటల తూటాలనే నిక్కు తీసి పేల్చినోడు, అమరత్వం చెందిన గద్దరన్న యాడున్నాడు. అమ్మా తెలంగాణమా అతనికే కలగానమా, అమ్మా తెలంగాణమా అతనికే కలగానమా. ఉపకుల వందనాలమ్మో, గురుకుల వందనాలమ్మో, ఎండల్లో మట్టి చిప్పవై గాయిదోళ్ళ గండ్రగొడ్డలై, అమ్మా తెలంగాణమా అతనికే కలగానమా, అమ్మా తెలంగాణమా అతనికే కలగానమా, అతనికే కలగానమా, ఆకలి కేకల గానమా. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, అమర్ హై గద్దరన్న, అమర్ హై గద్దరన్న. ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి,
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడ రాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడ రాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడ రాలే ఓ లచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడ రాలే ఓ లచ్చ గుమ్మడి.
ఆడపిల్ల ఆడపిల్ల పుట్టేనాని ఓ లచ్చ గుమ్మడి, బొత్తలల్ల చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి.
ఆడపిల్ల పుట్టేనాని ఓ లచ్చ గుమ్మడి, బొత్తలల్లా చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి.
బొత్తలల్ల చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బాయిల బాడయ్య పోతే ఓ లచ్చ గుమ్మడి.
బొత్తలల్లా చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బాయిలో నాడయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
ఆ గంగమ్మ కొంగు కాపి ఓ లచ్చ గుమ్మడి, చెల్లె అట్లా చేయకనే ఓ లచ్చ గుమ్మడి.
గంగమ్మ కొంగు చాపి ఓ లచ్చ గుమ్మడి, చెల్లె అట్లా చెయ్యగానే ఓ లచ్చ గుమ్మడి.
వరి గింజ నోట్లే వేసి ఓ లచ్చ గుమ్మడి, గొంతు పిసికి చంపబోతే ఓ లచ్చ గుమ్మడి.
వరి గింజ నోట్లో వేసి ఓ లచ్చ గుమ్మడి, గొంతు పిసికి చంపబోతే ఓ లచ్చ గుమ్మడి.
ఆ పేదవులు అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, పులక పులక నవ్వబట్టే ఓ లచ్చ గుమ్మడి.
పేదవులు అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, పులక పులక నవ్వబట్టే ఓ లచ్చ గుమ్మడి.
ఓలే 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 అమతనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి.
అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినదే ఓ లచ్చ గుమ్మడి.
అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మడి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. ఓడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, పాటల పెద్దన్న, యావత్ తెలంగాణ ప్రాంతం మొత్తం పాటలతో ప్రజా చైతన్య కార్యక్రమాలు ఎన్నో చేశాడు. ఉమ్మడి మెదక్ జిల్లాలో తూప్రాన్ గ్రామంలో పుట్టి పెరిగిన గుమ్మడి విఠల్ గద్దరన్న మరి మా అందరికీ పెద్దన్న. నిజంగా ఆయన పాట మూగబోవడం చాలా బాధాకరమైన విషయం. మరి యావత్ తెలంగాణ ప్రాంతంలో రైతు కూలీల కోసమైతేనేమి, వ్యవసాయదారుల కోసమైతేనేమి, కార్మికుల కోసమైతేనేమి అనగబ అణగారిన జీవితాలకు ఒక వెలుగునిచ్చిన మా గద్దరన్న పాట ఈరోజు మూగబోయింది. నేటికి కరెక్ట్గా సంవత్సరం గడుస్తుంది. ప్రథమ వర్ధి ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని మరి తెలంగాణ ప్రాంతంలో అనేక రకాలుగా అన్ని గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో సైతం మరి ఏ పార్టీలతో సంబంధం లేకుండా మరి గద్దరన్న గద్దరన్నకు నివాళులు అర్పించడం నిజంగా చాలా మంది బాధాకరమైన విషయం. మరి ఈరోజు ఈ ఇటువంటి రోజులు వస్తాయని అనుకోలేం. మా కళాకారులందరికీ ఆయన పెద్దన్న ముందటుండి నడిపించిన మహానుభావుడు. ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు.